సినిమా డైలాగుల్ని పోస్టర్లుగా పెట్టినందుకు ఇద్దరిని రిమాండ్కు పంపారు సినిమా డైలాగులు సినిమా డైలాగుల్ని పోస్టర్లుగా పెట్టినందుకు జరుగుతూ ఉన్నా నీకు అంత కష్టంగా ఉంటే సెన్సార్ బోర్డులో దానికి ఎందుకు పర్మిషన్ ఇవ్వాలా డైలాగులు తీసేయండి ఇంకా బాలకృష్ణ సినిమాలు ఆ పవన్ కళ్యాణ్ సినిమాలు చూస్తే ఇంకా పెద్ద పెద్ద డైలాగులు కనిపిస్తాయి నాకు ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఈ ప్రెస్ మీటు ముందు శ్రీహరి నాకు చూపించినట్టు కొన్ని డైలాగులు ఆ సినిమా డైలాగులు వాళ్ళని ఆయన వాళ్ళ సినిమా డైలాగులు చూస్తే ఇంకా దారుణమైన డైలాగులు నీకు డైలాగులు నచ్చకపోతే సెన్సార్లు తీసేయండి సంసార బోర్డు ఎందుకు సెన్సార్ బోర్డు ఎందుకు పర్మిషన్ సెన్సార్ బోర్డు ఉండేది ఎందుకు అంతేగాని ఆ సినిమా డైలాగులు సినిమా వచ్చిన తర్వాత రిలీజ్ అయిన తర్వాత ఆ సినిమా డైలాగులు ఆ సినిమాలో మంచి పాటలు ఉంటాయి ఆ మంచి పాటలు అవన్నీ నేచురల్గా ప్రసిద్ధి చెందుతాయి ఆ సినిమాలో మంచి పాట ఏదైనా ఉంటే ఆ మంచి పాట పాడినా తప్పే అంటావు ఆ సినిమాలో ఏదైనా మంచి డైలాగులు ఏదైనా వీళ్ళకి నచ్చితే ఆ నచ్చిన డైలాగులు వీళ్ళు పోస్టర్లుగా పెట్టినా తప్పే వీళ్ళు మాట్లాడినా తప్పే వాళ్ళు చేసిన యాక్షన్లు వీళ్ళు చేసినా తప్పే వాళ్ళు ఇలా అన్నా తప్పే వాళ్ళు ఇలా అన్నా తప్పే ఎందుకు మరి సినిమాలు ఎందుకు తీస్తున్నారు స్వామి మీరు ఆపేసేయండి మూసేయండి ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేదా అన్నది నిజంగా ఆలోచన చేసుకోవాలి మనం అంతా ఇలాగొచ్చే నష్టమేంది అదే సినిమా డైలాగులు రాసుకుంటే రాసుకున్నాడు పాట పాడితే పాడితే పాడినాడు డైలాగులు కొడితే కొడితే కొట్టినాడు ఇలాగొచ్చే నష్టమైంది అంటాను నేను గుమ్మడికాయలు దొంగంటే భుజాలు తడుముకున్నట్టుగా ప్రతిదీ కూడా వాళ్ళు వాళ్ళు ఏమన్నా కానీ నిన్నే అన్నట్టుగా నువ్వు ఎందుకు బాధపడతా ఉన్నావు నూట ముప్పై ఒక్క మందికి నోటీసులు ఇచ్చినారు నూట ముప్పై ఒక్క మందికి నోటీసులు ఇచ్చినారు సినిమా డైలాగులను పోస్టర్లుగా పెట్టినందుకు ఇద్దరిని రిమాండ్కి పంపించినారు నూట ముప్పై మందికి నూట ముప్పై ఒక్క మందికి నోటీసులు ఇచ్చినారు చంద్రబాబు గారి పేరు ఎవరు చెప్తే వారిలో ఒక్కొక్కరిని పిలిపించుకోవడం రోజంతా కూర్చోబెట్టుకోవడం వేధించడం ఛార్జ్షీట్లు షీట్లు గమనిస్తే అండ్ అదర్స్ అని చెప్పి ఖాళీగా వదిలిపెడతారు అంటే వాళ్ళకి నచ్చిన ఇన్స్టాల్మెంట్ బేసిస్ కింద ఎప్పుడు కావాలంటే కాడపుడు ఇరికిచ్చేదానికోసం స్థానిక ఎలక్షన్ ఎలక్షన్లు కానీ ఇంకొక ఎలక్షన్లు కానీ వచ్చినప్పుడు వీళ్ళ అదర్శలు అందరినీ కూడా జాయిన్ చేపి చేసేస్తారు వీళ్ళందరినీ ఎలక్షన్ల ముందు ఎత్తడం ఎంతకింత కుట్రలు చేస్తూ ఉన్నారు ప్రజాస్వామ్యంలో మంచి చేసి ప్రజల మనసులను గెలుచుకొని పాలన చేయాలి అది సత్తా అలా చేసి నువ్వు ఇలా అను అలా చేసి నువ్వు ఇలా అను అది సత్తా అంతే తప్ప నువ్వు అన్యాయమైన పాలన చేస్తూ ఎవడైనా ప్రశ్నిస్తే ఆడిట్ అన్నాడు ఇల్లు ఇట్ అన్నాడు అలా అట్ట మాట్లాడారు ఇట్ట మాట్లాడాడు అని చెప్పి తోసేయడం స్టేషన్లో పెట్టడం ఏమిటి ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్